సీమాంధ్ర బి.సి సంక్షేమ సంఘం 2026వ సంవత్సరం క్యాలెండర్ను బీసీ స్టూడెంట్స్ ఫెడరేషన్ కార్యాలయం నందు బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ సభ్యులు రూపొందించిన క్యాలెండర్ను రాష్ట్ర అధ్యక్షులు ఉల్లిపాయల శంకరయ్య ముఖ్య అతిథిగా విచ్చేసి క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగినది. విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ సేవా కమిటీ సభ్యులు రూపొందించిన క్యాలెండర్ చాలా బాగుంది. సేవా కమిటీ సభ్యులు చేసిన సేవా కార్యక్రమాలు బాగున్నాయి. ఇదే విధంగా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని అభినందించారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సభ్యులు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు అట్రాసిటీ యాక్ట్ను గురించి ముసాయిదాను విడుదల చేయడం కూడా అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో V Srinivasulu, I Ramesh Achari, K Jayaramaraju, G Keshavachari, A Satish, T Babureddy, O Yadavaiah, M Venkatrao, CH Vijay Kumar, D Krishnaiah, K Dayakar Yadav తదితరులు పాల్గొన్నారు.
ఫోటో తీయమంటారా?
వీడియో ఆపేసి ఫోటో.
ఓకే, 2026వ సంవత్సరం సీమాంధ్ర బి.సి సంక్షేమ సంఘం క్యాలెండర్ని ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా ఈ క్యాలెండర్లో మేము సంవత్సరం పొడుగుతా చేసిన కార్యక్రమాల్లో మా యొక్క సేవా కమిటీ వారు రూపొందించడం జరిగింది. ఈ యొక్క క్యాలెండర్లో మొత్తం చాలా వరకు అన్ని సేవా కార్యక్రమాలే ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా మా యొక్క సేవా కమిటీ సభ్యులు వారి యొక్క సొంత నిధులతో చేయడం జరిగింది. కాబట్టి మా యొక్క సేవా కమిటీ సభ్యులను ఈరోజు ప్రత్యేకంగా వారిని అభినందిస్తున్నాను. అదేవిధంగా మన యొక్క nellore జిల్లాలోనే కాకుండా వివిధ జిల్లాలలో కూడా ఈ యొక్క సేవా కమిటీ సభ్యుల యొక్క సేవా కార్యక్రమాలు చేయడం కూడా చాలా అభినందనీయం. ఈ సందర్భంగా ప్రతి ఒక్క సేవా కమిటీ సభ్యుడిని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క 2026వ సంవత్సరంలో కూడా సేవా కమిటీ సభ్యులు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొన్నటికి మొన్నైతే ఈ యొక్క వర్షాకాలం తుఫాన్లు కూడా లెక్క చేయకుండా ఈ సేవా కమిటీ సభ్యులు అన్నప్రసాదాల కార్యక్రమాలు ఏర్పాటు చేయడం హర్షించదగ్గమైన విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.